హాయ్ friends, ఈరోజు నేను ఫస్ట్ టైం వరి
నమస్తే friends, welcome to my channel. ఈరోజైతే వరి పొలాల్లోకి వెళ్ళామండి.
చేయి పట్టుకుని నడిపిస్తాను
ఇది కూడా
పొలాల్లోకి వెళ్తున్నాను.
నాట్లు వేయడానికి కూడా.
నేను లాస్ట్ ఇయర్ వీడియోనే.
ఈ పెద్ద మనిషిని చూడండి ఒకసారి.
ఫస్ట్ టైం ఎప్పుడు వరి పొలాల్లోకి వెళ్ళలేదు.
అది కూడా నేను ఫస్ట్ టైం వరి పొలాల్లోకి వెళ్ళడం ఎలా ఉంటుంది ఏంటో ఒకసారి చూద్దామని వెళ్ళాను, ట్రై చేద్దామని చేశాను.
ఒకసారి ఎలా ఉంటుందని ట్రై చేశాను. కొంచెం కష్టంగానే ఉంది.
కాకపోతే నేను వరి పొలాల్లో ఎప్పుడు ఏం పని చేయలేదండి.
రైతులంతా ఎలా కష్టపడుతున్నారని
పత్తి
పచ్చని
నాకేమో ఇప్పుడే
పొలాల్లో ఇలా కొంచెం పొడి
చిలుకలు
అర్థమైంది.
నీళ్ళు ఉంటాయి కదా,
చూడుంటే
అలాగే గట్ల మీద నడిచాను.
కూరగాయలు పండించే వాటిల్లో
వరి పొలాల్లోకి
అదే పెట్టండి.
చూశాను. కానీ ఇది ఒకసారి చూద్దామని వెళ్ళాను తెలిసిన వాళ్ళ పొలానికి.
వెళ్ళి సాము కొంచెం తీశాను. వాళ్ళతో పాటు కొంచెం నాటు కూడా వేశాను.
మాకంటే సొంతగా పొలాలు ఏం లేవు, వేరే వాళ్ళ పొలంలోకి వెళ్ళి చూసేసి కొంచెంసేపు సరదాగా అలా నాటేసి వచ్చాను నేను కూడా.
చాలా మంచిగా అనిపించింది. కాకపోతే వాళ్ళ కష్టం అనేది నాకు ఇంకా బాగా ఎక్కువగా తెలిసింది. నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ట్రై చేయని ట్రై చేస్తే తప్పే ఉంది, ఒకసారి నేర్చుకోవడంలో తప్పేం లేదు కదా అనిపించింది.
లైక్ మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ ఇవ్వండి. వీడియోని పూర్తిగా చూడండి.
కాకపోతే ఎప్పుడు చేస్తూ ఉంటే కంటిన్యూగా అలవాటు అవునేమో, నాకైతే పెద్ద అలవాటు లేదు అలా బురదలోకి వెళ్ళి చేయటం.
చెక్కు చెక్కు
ఫస్ట్ టైం చేశాను కదా. అలాగే వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం వెళ్ళి వరి పొలంలో కొంచెమైనా కష్టపడ్డాను కదా, నా కష్టానికి ఒక లైక్ ఇవ్వండి. అలాగే వీడియో అనేది పూర్తిగా చూడండి. వీడియోస్లో ఏముందని చూడాలి అని షార్ట్ వీడియోస్లో పెడితే అడుగుతున్నారు. షార్ట్ వీడియోలో ఏం కనిపిస్తుందండి, ఫుల్ వీడియోలో కదా చూస్తే మీకు ఏదైనా తెలుసు, మీకు పడే కష్టం, మేము పండించే పంటలు అనేవి. అందుకే కొంచెం ఫుల్ వీడియోస్ చూడడానికి పూర్తిగా చూస్తే అర్థమవుతుంది.
అక్కడుండు. నారు పీకటానికి దింపటానికి ట్రై చేస్తా
చూసానే
అంతే బతుకుతుంది గేమ్.
మరి నారు తీసేస్తాం, వచ్చేస్తాం, దిగేస్తాం అన్నారు.
ఇక నాట్లేస్తానంట మేడం.
ఎట్లనా ఏ పాపం బురద అయిపోతే ఉతకాలి, వాషింగ్ మిషన్ వేసిన దానికే కదా.
అది చాలు. అక్కడ ఇవాళ కూలి వస్తుంది పట్టు. ఇవాళ కూలి తీసుకొచ్చి బియ్యం
నా నెక్కేటండి పది పదిహేను రావాలి ఒకసారి.
రెండు చేతులతో అయితే.
అలాగే కదా వదినా, ఇచ్చోండి ఇలాగానండి. అలాగా
అన్న తినేసి వచ్చారా?
తినలేదు, ఇంక వెళ్తారు ఇప్పుడు.
మడి వడ్డేట్లేరేట మళ్ళీ.
నమ్మకం అంతే వచ్చింది.
నిన్ను పెట్టుకున్నారనుకో, ఇలాంటి వాళ్ళు ఒక పది మంది వచ్చారనుకో, ఐదు రోజులు పట్టింది, ఒక గంటలో అయ్యేది.
పనికి మన పని పెట్టుకున్నాను తిట్టుకుంటాడేమో.
రెండున్న
రెండు రెండు
ఆవిడకి పొలం పరకు తెలియదు కదా, పరకు చూపెడతా.
ఏం చేయాలి వీటిని?
అట్లా పెట్టు, కట్ట కట్టుకుంటాడు,
బుర్ర మీద పెట్టుకోండి.
అమ్మ ఏదో ఇలా కట్టండి.
కట్టకట్టు. ఒక దాంతో అట్లానే ఉంచు. అట్లా వెరీ గుడ్.
అంతే తెలిసిపోయింది.
అన్ని అన్ని తిప్పులు తిప్పటం ఎందుకు?
కట్టేయండి కొద్దిగా గట్టి కడతాంట.
గలపడ గలపడ కొద్ది కలిపి అయిపోతుంది.
లెంత్ వీడియో అయిపోయి వన్ మినిట్ దాటిపోయి.
లెట్టే కావాలి బురదలు
ఫోన్ ఎలాగో పొలంకి వచ్చారు, మంచి పని చేశారండి. పొలంకి వచ్చి
ఇక బుర్ర వేసుకో నువ్వు.
లావణ్య ఇంతకుముందు లాగా ఎక్కడుండే నాట్లేం కదా,
ఆయా కొద్ది మీ పాపిస్తారు ఉందండి పెద్ద ఆకుడు
ఇది బాగాలేదా? ఇది కట్ట ఊడిపోయింది. కట్ట
పని అక్కడ అదే అదే మీరు ముందు పట్టుకుందే
ఒక్కొక్కటే నాటాలా?
తినేసి
రెండు రెండు.
అలాగే
వీడియో ముఖ్యం మీకు.
రైతన్నా ఓ రైతన్ను,
హాయ్ ఫ్రెండ్,
ఇతనే పిచ్చి రావని అంటారు.
మా అన్నయ్య ఒకరు
పిచ్చోడు అన్న పెద్ద పిచ్చోడు.
ఇదేదో బాగుంది,
అలాగేనమ్మా, అంతే. బాగుంది.
నన్ను పెడతారు ఎవడన్నా, రెండు రెండే పెట్టాల.
అలాగే అలాగే
అలాగే పెట్టమన్నారు. ఉంటే మళ్ళీ తీసి నాటుకుంటాం మీరు.
అంతే. నేను ఉడితే నేను మారుతా.
మరి అక్కడ ఎక్కువ ఉన్నప్పుడు అక్కడే నాటితే నారేసుకుంటే పోయేది కదా, ఇక్కడ వేసుకున్నారు.
మరి ఇది ఆకు మార్కండి, ఇది మెట్టుకుంది కదా, ఆకు మార్కండి.
ఎత్తాలా?
నేను పట్టుకోవాలా? జాగ్రత్త.
పర్లేదు పర్లేదు.
మంచి నీళ్ళు తాగుతారేంటి? మీ దగ్గర లేవు కదా, ఈ నీళ్ళు తాగేయండి, తాగుతారు కదా.
నీళ్ళు తాగు, జలములు ఉండే మళ్ళీ నీళ్ళు వారిని అనుకో.
ఆల్రెడీ జలుబు చేసింది.
ఐదు ఉన్నాయి ఇంకా అని
కాదు, మన సొంతం కాదంతే. సొంతమే కాదు అంటాను. ఉన్నాయి కానీ మన సొంతమే కాదన్న.
సొంతం కాదంటే మనం ఉడికినప్పుడు వంద.
మధ్యలో నాట్లేసేయండి, మధ్యలో వస్తా మళ్ళీ వీడియో.
అక్కడ రోడ్డు మీద రోడ్డు మీద
అప్పుడు మళ్ళీ దమ్మ అయితే పది రోజులు, ఇప్పుడు వర్షం పడితే అప్పుడు
టైం పట్టిద్ది ఇంకా.
అయిపో. నేను పుండ్రా పడరా అయితే.
తూర్పు ఇటు అని తీసుకురామ్మ.
ఏడు ఇటా?
తూర్పు అటు అని తీసుకురా.
పల్లేరుగాయ అనుకుంటా.
పాము ఎక్కడో చనిపోయింది
అయ్యో,
మా బావగారికి.
ఎట్లా?
అవును, మన వీడియో వచ్చింది.
మెట్టు మీద కూరొట్టు ఉంది ఇందులో ఈ చెట్టు దగ్గర.